అందరికీ వందనాలండి. దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును చదువుకుందాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మొట్టమొదటిగా ఆదామును అవ్వను నిర్మించి ఏదెను తోటలో వారిని ఉంచి ఉన్నారు. అయితే ఏదెను తోటలో దేవుడు ఆ చెట్లలో ఒక చెట్టు పండ్లు తినవద్దని వారికి ఆజ్ఞాపించినప్పుడు సర్పము వచ్చి వారిని మోసగించి అవ్వమ్మ ఆదాములతో ఆ పండు తినేటట్టుగా వారిని ప్రోత్సాహం చేసింది. అయితే ఎప్పుడైతే అవ్వమ్మ ఆ పండు తిని ఉన్నదో అప్పుడు ఈ లోకములోనికి పాపం అనేది ప్రవేశించి ఉన్నది. అయితే అప్పటి నుంచి కూడా మానవ జాతిని అవిధేయత వెంటాడుతూ వస్తూ ఉంది. ఈ నశించిపోతున్నటువంటి లోకాన్ని చూసి దేవాది దేవుడు అనుకున్నారు, ఈ లోకమును ఎంతో ప్రేమించి, అరే ఈ లోకం నశించిపోతుంది, పాపంలో చిక్కుకొని ఉన్నది, ఈ లోకాన్ని నేను కాపాడాలని తండ్రి అయిన దేవుడు కోరుకొని తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని అందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. అంటే ఈ నశించిపోతున్నటువంటి లోకాన్ని కాపాడటం కొరకు తన అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారిని ఎవరైతే విశ్వసిస్తారో అట్టి వారందరూ కూడా నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను ఈ లోకానికి పంపించారు. ఎవరైతే ఆయనను విశ్వాసం ఉంచుతారో అట్టివారు నశింపకుండా నిత్య జీవం పొందుతారని వాక్యము సెలవిస్తూ ఉంది. కనుక ఈ యొక్క లోకమును కాపాడటము కొరకు నశింపక నిత్య జీవం పొందునట్లు యేసుక్రీస్తు ప్రభువారిని తండ్రి అయిన దేవుడి లోకానికి పంపించారు. కనుక మనం ఏం చేయాలంటే యేసునందు విశ్వాసం ఉంచి ఆయనను వెంబడించే వారంగా ఉండాలి. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. దయచేసి ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారైన దేవా, మీకు వందనములు. ఈరోజు నీ బిడ్డల వారు పనులు ప్రారంభిస్తూ ఉంటుండగా నీ బిడ్డల పనులకు తోడుగా ఉండి వారి అవసరాలన్నింటినీ కూడా తీర్చి నీ బిడ్డలు మీరు దీవించి నీ బిడ్డలు చేపట్టుకుని మీరు నడిపించమని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.